Kitchen and garden స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇంట్లో బెల్లంతో గెనిసిగడ్డ పాకం ఎలా చేసుకోవాలో నేర్చుకుంటాం. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేసేది మాకు ఇవి గెనిసిగడ్డలు. ముందుగా ఇది కూడా బెల్లం వేసేసాను, గడ్డలుగా ఉంటే కరగతుందని ఒక గ్లాస్ నీళ్లు పోసాను. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసి గెనిసిగడ్డలకి తొక్క తీసేసి, తొక్క గీకేసి ఇలా పీసులు పీసులుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టాను. మన బెల్లం పొడి చేసేసుకోవాల్సింది, నేను గడ్డలుగా వేసాను కరిగిపోద్దని. అది కరిగిపోతుంది పాకంలో. ఆ పాకంలోనే ఇప్పుడు గెనిసిగడ్డలు కట్ తొక్కు తీసుకున్నటువంటి గెనిసిగడ్డలు కడిగి శుభ్రంగా ఈ కుక్కర్లో వేసేస్తున్నాను. ఈ కుక్కర్లో వేసేసి రెండు ఏలక్కాయలు కూడా కొట్టేస్తాను. వేసేసి రెండు యాలకులు కూడా కొట్టి దంచేస్తాను, చూపిస్తాను దంచి. ఇదండి రెండు యాలక్కాయలు వేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తాము, ఆ బెల్లం కరిగేదానికి కొంచెం పోసి దాన్ని ఒకసారి అలా కలిపెట్టేసి కుక్కర్ మూత పెట్టేస్తాను. కరిగిపోయి గెనిసిగడ్డల పాకం తయారవుతుంది. నెయ్యి కూడా రెండు స్పూన్లు వేసాను టేస్ట్ కోసం. ఇదండి ఈ బెల్లం కూడా కరిగిపోద్ది. వాటితో పాటు పొడి చేసేసుకుంటే తొందరగా కరిగిపోద్ది. నేను కరిగిపోతుందని అలాగే వేసేసాను. స్వీట్ పొటాటో లాగా స్వీట్గా గుమ్మడికాయలాగా మనం టేస్టీగా తినొచ్చు. చూడండి, మా చిన్నప్పుడు ఎక్కువ చేసేది మా అమ్మ, అందుకని నాకు ఇష్టం. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో కూడా మీరు కూడా చూసి టేస్ట్ చూడండి. మూత పెడతాను, ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నా రెసిపీని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. నా వాయిస్ అలాగే ఉందని మీరు విసుక్కోకండి. ఇంకా నేను సర్జరీకి పోలేదు, సర్జరీకి పోతే కానీ గొంతు బాగా రాదు. ఆ లోపల కొంచెం గొంతు కీసుగానే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, తప్పు గుర్తుంటుంది ఫస్ట్లోనే వీడియో కింద ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇచ్చినందువల్ల, సబ్స్క్రైబ్ చేసినందువల్ల మీకేం డబ్బులు ఖర్చు కావు, ఒకరికి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉడికిపోయినాయి చూడండి మెత్తగా. ఇదిగోండి, అదిగోండి ఉడికిపోయి పాకంలో కలిసిపోయింది. చిలగడ దుంపలు అంటారు కొన్ని ఏరియాల్లో, మనం గెనిసిగడ్డలు అంటాం, లేదా స్వీట్ పొటాటో అంటాం. ఇదిగోండి ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం నెయ్యి వేసాము. పాకం ఇలా వేసుకొని స్పూన్ తీసుకొని తింటే ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఇది. చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళం మా అమ్మ దగ్గర చేపించుకొని. చాలా ఏళ్ళైంది నేను ఇట్లా చేసుకొని తిని కూడా మళ్ళీ. ఇదండి, ఇలా ఇప్పుడు స్పూన్ తీసుకొని నెయ్యి కూడా వేసాం కాబట్టి సూపర్ టేస్ట్. ఇదండి చూడండి, ఊరికే ఉడికిపోయింది చూసారుగా. అదిగోండి చూసారుగా ఫ్రెండ్స్, టేస్టీగా మనం చిలగడ దుంప అదే స్వీట్ పొటాటో ఎలాగా బెల్లం పాకంలో వేసుకొని చేసుకొని తినొచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు ఇట్లా చేస్తే. రెండు స్పూన్ నెయ్యి, కొంచెం ఏలక పొడేసి, బెల్లం కోరేసి, ఇవి తొక్కు తీసేసి గెనిసిగడ్డలకి ముక్కలు చేసేసి పాకంలో వేసి కుక్కర్లో పెట్టేస్తే ఒక రెండు విజిల్కి ఉడికిపోద్ది ఫ్రెండ్స్. చూసారుగా, మీరు కూడా ట్రై చేయండి. నా ఈ సింపుల్ సింపుల్ రెసిపీలన్నీ పెడుతుంటాను పిల్లలకి సాయంత్రం స్నాక్స్గా తినేదానికి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటాను, మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. Bye, thank you.